హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే సండే రోజు మనం స్పెషల్గా ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటాం కదా. అలా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా చక్కగా మనం ఎంతో స్పెషల్గా తయారయ్యే ఐటమ్స్ అండి ఇవి. అవి ఏంటంటే జీరా రైస్, అలాగే పన్నీర్ కాజు టమాటా కర్రీ. ఇది తయారు చేసుకోవడానికి ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా తయారైపోతుందో మీకు చూపిస్తాను చూడండి. వీటిని అన్నిటిని సమకూర్చుకోవడమే ఒక అరగంట పడుతుందండి. తర్వాత మనం తయారు చేసుకోవడం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి, మనం వీటిని అన్నిటిని సిద్ధం చేసేసుకుని ఉంచుకుంటే కాజు టమాటా కర్రీ, పన్నీర్ కర్రీ, అలాగే జీరా రైస్ చక్కగా ప్రిపేర్ అయిపోతాయండి. మనం మొదట ఇలాగే ఈ విధంగా ప్రతి ఒక్కటి కూడా దగ్గర పెట్టుకుంటే మనకి ఎంతో ఈజీగా తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి, దాంట్లోకి కాజు పన్నీర్ కోసం అని చెప్పి పన్నీర్ని మనం ఇలాగా పెద్ద పెద్ద పీసెస్ కన్నా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న పీసెస్ కన్నా కట్ చేసుకోవచ్చండి. అలాగా పన్నీర్ని కట్ చేసి ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎప్పుడైనా సరే అప్పటికప్పుడు వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అలాగే జీడిపప్పు జీడిపప్పు పేస్ట్ వేయాలి, విడిగా జీడిపప్పు కూడా వేయాలి. టమాటా కాజు పన్నీర్ కర్రీ కదండి, అందుకని చెప్పి ఈ విధంగా వేసుకోవాలి. ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టి ఉంచుకోవాలి. పచ్చిమిర్చిని చీలికల్లో తయారు చేసి ఉంచుకుని మనం టమాటా ప్యూరీ కోసం టమాటాలని ఒక అర డజన్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీకు జ్యూస్ కూడా తయారు చేయడం చూపిస్తాను చూడండి. ఈలోపు జీరా రైస్ కోసం అని చెప్పి అన్నం కూడా ఉడికిపోయిందండి. ఎప్పుడైనా రైస్ మనం తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా జీరా రైస్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు ఎసరు పెట్టేసి దాంట్లో నిమ్మరసం పిండి, ఉప్పు వేసి కొద్దిగా నెయ్యి వేసి మనం వార్చుకుంటే అన్నం భలే వచ్చేస్తుందండి. అలా తయారు చేసుకున్న రైస్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, మీకు కాజు టమాటా పన్నీర్ కర్రీకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మొదట మనం పొయ్యి మీద కుక్కర్ పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా మనం ఆయిల్ కొంచెం ఆయిల్ మొదట కొద్దిగా వేసుకుని అందులో మనం మొదట జీడిపప్పుని ఒక్క నిమిషం పాటు వేపేసుకోవాలి. మరీ ఎక్కువసేపు వేపుకుంటే రంగు మారిపోతుందండి, అందుకని ఇలాగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది.
అలా వేపుకుని మనం వాటిని తీసి పక్కన పెట్టేసుకుని తర్వాత మనం పన్నీర్ని కూడా కొంచెం వేపేసుకోవాలండి. అలా పన్నీర్ని మటుకు ఒక టూ త్రీ మినిట్స్ వేపుకుంటే బాగుంటుంది. ఇలా రెండింటిని కూడా మనం వేపి పక్కన పెట్టేసుకుని తర్వాత మీకు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అసలు ఈ కర్రీ ఉంటుందండి ఎంత బాగుంటుందో. మనం జీరా రైస్లోకి ఈ విధంగా పన్నీర్ కాజు టమాటా కర్రీ చేసుకుంటే భలే ఉంటుందండి. అది కూడా సండే పూట అయితే అన్ ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, చక్కగా ఈ విధంగా తయారు చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారని. అలాగే ఈ విధంగా చక్కగా ఈ కర్రీ పెద్దలైతే కొంచెం మసాలా గరం మసాలా అవన్నీ వాడతామని కొంచెం ఇదిగా తిన్నా పిల్లలు మటుకు ఎంత ఆనందపడిపోతూ తింటారోనండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. చక్కగా ఇదిగోండి ఈ విధంగా మనం జీడిపప్పు వేసి పక్కన పెట్టి వేపేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ఇలాగా పన్నీర్ని కూడా మనం వేపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం దానిలో ఉన్న నూనెను బట్టి ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేసి దాంట్లోకి ఉల్లిపాయలు చేర్చి బాగా వేపుకోవాలండి. ఇదిగోండి ఈలోపు టమాటా ప్యూరీ కూడా మనం టమాటా ప్యూరీ అలాగే జీడిపప్పు పేస్టు, ధనియాలు, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ ఆడి పెట్టేసుకుంటే మనకి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ మీకు ఇలాగ మిక్సీ అప్పటికప్పుడు ఆడుకుంటే మనకి ప కర్రీలోకి టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుందండి. ఇదిగోండి లోపు ఉల్లిపాయలను ఎప్పుడైనా సరే మనం కొంచెం ఎక్కువ కలర్ వచ్చేటట్టు వేపుకుంటే ఈ కర్రీకి మాత్రం ఆయిల్లోనే ఉల్లిపాయలు వేసి కలర్ బాగా మారేంత వరకు వేపుకోవాలండి. అప్పుడే కర్రీ బాగుంటుంది. ఇదిగోండి మనం పన్నీర్ వేపు తీసేసుకున్నాం కదా. ఇలా కుక్కర్లో కొద్దిగా ఆయిల్ ఉన్నట్టుగా ఉంటుంది కదండి, మనం జీడిపప్పు కోసం అని చెప్పి పన్నీర్ కోసం అని వేసాం కదా. అలా వేసిన దానిలో ఇంకొంచెం ఆయిల్ ఇంకో రెండు మూడు స్పూన్లు వేసేసి అప్పుడు ఉల్లిపాయలు వేసేసుకోవాలి. మొదట ఈ ఆయిల్లో జీలకర్ర వేసి కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగాక అప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. అలా వేసుకుంటేనే ఈ కూరకి టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర ఒక్కటి వేస్తే సరిపోతుంది. జీలకర్ర వేసి పచ్చిమిర్చి వేసి తర్వాత ఉల్లిపాయలు వేయాలి. అలా వేసి ఉల్లిపాయలని ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకి కర్రీ సూపర్ టేస్ట్ వస్తుంది. ఇలా వేపుకున్నాక మనం దీనిలోకి ఒక్కొక్కటి చేర్చేసుకోవాలండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఒక రెండు స్పూన్లు, అలాగే కారం ఒక రెండు స్పూన్లు, పసుపు ఒక అర స్పూను, ధనియాలు జీరా పౌడరు రెండు స్పూన్లు, గరం మసాలా ఒక స్పూనున్నర వేసుకోవాలండి. గరం మసాలా కొంచెం మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా కాబట్టి దాల్చిన చెక్క, ఎలాచి, లవంగ వీటితో తయారు చేసుకుంటాం కాబట్టి మనం ఎక్కువగా వేసుకోకపోయినా పర్వాలేదండి, ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకండి తర్వాత చెప్పాను కదా మీకు కారం, అలాగే పసుపు, గరం మసాలా, ధనియాల ధనియాలు జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకుని బాగా ఒకసారి ఇదిగోండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుని మళ్ళీ ఇవన్నీ కూడా బాగా వేగినట్టుగా అవ్వాలండి, అప్పుడే బాగుంటుంది. అలా అయ్యాక మనం దానిలోకి టమాటా ప్యూరీని చేర్చేసుకుని ఇదిగోండి బాగా ఉడికిపట్టినప్పుడు ఈ విధంగా మనం ఫ్రెష్ క్రీము ఒక్క రెండు మూడు స్పూన్లు వేసుకోవాలండి. అలా వేసుకున్నాక బాగా మళ్ళీ ఉడకనిచ్చుకుని తర్వాత మనం జీడిపప్పు పేస్ట్ని కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక ఇది చాలా కొద్దిగా ఎక్కువసేపే మనం బాగా ఉడికించ ఉడికించుకున్నట్టుగా చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇవన్నీ కూడా మనం వేసిన పొడులన్నీ కూడా కలిసి టమాటా ప్యూరీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్నాం కదండి. తర్వాత మనం కొద్దిగా వాటర్ పోసి ఈ విధంగా మనం ఉడకనిచ్చుకుంటే మనకి చక్కటిగా ఈ విధంగా ప్రిపేర్ అయిపోతుందండి. దానిలోకి మనం క్రీమ్ వేసి తర్వాత జీడిపప్పు పేస్ట్ వేసేసి ఇంకా కాసేపు ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా మనం ఉడుకుతున్నప్పుడే భలే వాసన వచ్చేస్తూ ఉంటుందండి. గరం మసాలా వేసాము, అలా జీలకర్ర ధనియాలు పౌడర్ వేసాము, ఉప్పు కారం అలాగే పసుపు తగినంత సాల్ట్ వేసేసుకుని మనం ఇదిగోండి బాగా కలబెట్టుకుని అప్పుడు దానిలోకి మనం జీడిపప్పు అలాగే పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని చేర్చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వీలైతే కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవచ్చు, కానీ నేను ఇవాళ చిన్న చిన్నగా కట్ చేయడం వలన ఆయిల్లో వేగేటప్పుడు కొంచెం చిదురైనట్టు అనిపిస్తాయండి. అలా కాకుండా పెద్ద పెద్ద పన్నీర్ ముక్కలు వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకండి ఈ విధంగా మనకి ప్రిపేర్ అయిన దానిలో ఇలా ఇలాగ మనం బాగా ఉడకనిచ్చుకుని అప్పుడు పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పుల్ని చేర్చేసుకోవాలి. మొదట మనం ఉల్లిపాయల్లోకి గరం మసాలా అలాగే పసుపు, ఉప్పు, కారం వేసి దానిలోకి జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలండి. బాగా దగ్గర చేరే వరకు కొంచెం ఎక్కువసేపు కలుపుకుని అప్పుడు మనం టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసి అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడికించుకుని ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాక అప్పుడు దానిలోకి మనం అది కొంచెం దగ్గరగా అయిపోయినట్టు అయిపోతుంది. దానిలోకి మనం వాటర్ కూడా వేసేసుకుని ఇదిగోండి ఈ విధంగా కలబెడుతూ ఉండాలి. అలాగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మనం కలబెట్టుకుంటూ ఉంటే చక్కటి గ్రేవీ రెడీ అయిపోతుందండి. ఆ గ్రేవీలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కదా జీడిపప్పు అలాగే పన్నీర్ ముక్కల్ని ఆయిల్లో వేపి ఉంచుకున్నాం కదా, వాటిల్ని చేర్చేసుకోవాలి. ఇదిగోండి చే చేర్చుకోగానే చూడండి ఎంత బాగున్నదో కర్రీ. జీడిపప్పు కాజు టమాటా కర్రీ భలే ఉన్నదండి. మనం ప ఉల్లిపాయలు వేగాక పసుపు, ఉప్పు, గరం మసాలా వేసాక టమాటా ప్యూరీ వేస్తాం కదండి, అది కొంచెం ఎక్కువసేపు పచ్చివాసన పోయేంత వరకు బాగా కలబెట్టుకుంటూ ఉండాలి. అది ముద్దగా అయిపోయాక అప్పుడు కొంచెం వాటర్ పోసుకుని మనం దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇదిగోండి ఈలోపు జీరా రైస్ చూడండి ఎంత క్విక్గా రెడీ అయిపోతుందో. ఇందాక మీకు చూపించాను కదా, రైసు వాష్ చేసుకుని ఉంచుకుని మనం ఆ రైస్ని కూడా చెప్పాను కదా మీకు, ఎసర్లో నిమ్మరసం పిండుకుని ఉప్పు వేసి బాగా పలుకుగా వార్చుకోవాలండి. మనం కొంచెం పలుకుగా వార్చుకుంటే అప్పుడు జీరా రైస్ బాగుంటుంది. ఇలా ఆయిల్ కాగాక పచ్చిమిర్చి, జీలకర్ర ఎక్కువగా వేసుకోవాలి. రెండున్నర స్పూన్లు జీలకర్ర వేసి అలాగే జీడిపప్పు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇలాగే ఈజీగా తయారైపోతుందండి జీలకర్ర రైస్. మన అన్నం వార్చుకునేటప్పుడే తగినంత ఉప్పు వేసుకుని ఉడకబెట్టుగా వార్చేసుకుంటే ఎప్పుడైనా సరే ఇలా ఫ్రైడ్ రైస్, జీరా రైస్ చేసినప్పుడు మనం అన్నం వార్చుకుంటేనే బాగుంటుందండి. ఆ వార్చుకోవడం కూడా మన ఎసరులో నిమ్మరసం పిండుకుని ఉప్పు వేసి నెయ్యి వేసి నీరు మరిగాక బియ్యం పోయాలి. అలా బియ్యం పోసినప్పుడు మనకి చిదురవ్వకుండా వస్తుందండి రైసు. ఇదిగోండి రైస్ కొంచెం ఇదిగా ఉన్నా కూడా మనకి చల్లారిపోయాక భలే వచ్చేస్తుంది. అసలు ఎంత బాగా వచ్చిందో ఈ కర్రీ కానీ అలాగే చెప్పాను కదా మీకు, చక్కగా సండే రోజు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు ఎంత ఆనందపడిపోతూ తింటారోనండి. ఇలాగ మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి జీర జీలకర్ర రైస్, అలాగే కాజు టమాటా పన్నీర్ కర్రీ అండి. అసలు సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయినాయి అంటే నమ్మండి. చక్కగా ఎంత బాగున్నాయోనండి. ఇది మీకు తయారు చేయడం కూడా చూడండి, చూపించాను కదా మీకు. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే ఒక్క అరగంట కేటాయించుకుంటే చాలండి మనకి. చక్కగా ఈ విధంగా సండే స్పెషల్స్లో చక్కటి జీరా రైస్, అలాగే కాజు టమాటా పన్నీర్ కర్రీ చేరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా మీకు, ఇంటి ఫుడ్లు ఎప్పుడైనా సరే సరే అమృతతుల్యమైన ఆహారాలని.